ఒకప్పుడు మహర్షి నారదుడు విష్ణుమూర్తిని దర్శించి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ జగన్నాథ, సమస్త పాపాలను తొలగించి భక్తులకు పుణ్యఫలం ఇచ్చే ఏ మాసం అత్యుత్తమో చెప్పుము అని. అప్పుడు భగవాన్ శ్రీ మహావిష్ణువు సంతోషించి ఇలా చెప్పారు. నారద, ద్వాదశ మాసాలలో కార్తీక మాసమే అత్యుత్తమము. ఈ నెలలో నన్ను, శివుణ్ణి, గంగను, తులసిని పూజించేవారు అనేక జన్మాల పాపాల నుండి విముక్తులవుతారు. ఇది దేవతలకే సుప్రియమైన మాసం. ఒకసారి దేవతలు, మునులు, పితృదేవతలు, సిద్ధులు, గంధర్వులు బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి అడిగారు. ఓ బ్రహ్మదేవ, మానవుల పాపాల భారంతో బాధపడుతున్నారు. వారికి సులభంగా పాపనాశనం కలిగించే మార్గం చూపించండి అని. అప్పుడు బ్రహ్మదేవుడు తపస్సు చేసి భగవాన్ విష్ణువుని ప్రార్థించాడు. విష్ణువు ప్రత్యక్షమై అన్నాడు, నా శక్తి భాగముగా ఒక పవిత్ర మాసం భూమిపై అవతరిస్తుంది. దాని పేరు కార్తీకం. ఈ మాసంలో స్నానం, దీపదానం, ఉపవాసం, జపం, పూజ వీటిలో ఒక్కదానిని చేసిన మహాపుణ్యఫలం లభిస్తుంది. విష్ణువు నారదునికి చెప్పాడు, కార్తీక మాసంలో సాయంత్రం ఒక దీపం వెలిగించిన వాడు లక్ష దీపాల ఫలమును పొందుతాడు. ఆ దీపం వెలుగుతో ఆయన హృదయంలో జ్ఞానదీపం వెలుగుతుంది. తులసి ఈ మాసంలో పుష్పించి విష్ణువు పాదారవిందాలకు ప్రియమైన పూజా సామాగ్రి అవుతుంది. గంగానది ఈ నెలలో స్నానం చేసే వారికి మోక్షఫలం ఇస్తుంది. ఈ మాసంలో శివుణ్ణి పూజ చేస్తే విష్ణువుని పూజించినట్టే, విష్ణువుని పూజిస్తే శివుణ్ణి పూజించినట్టే. ఈ నెల హరిహర ఏకత్వ మాసం అని పిలుస్తారు. కార్తీక మాసంలో చేసిన ఒక పుణ్యకార్యం ఇతర మాసాల్లో చేసిన వేల పుణ్యాల కన్నా శ్రేష్టం అని విష్ణువు నారదునికి చెప్పాడు.
పాపక్షయం, జ్ఞానోదయం, భక్తి వికాసం కలిగించే పవిత్ర కాలం. దీనిని దీపమాసం అని కూడా అంటారు.